హాయ్ హలో నమస్తే, నేను మీ కట్టా కార్తీక్. మూలిగే నక్క మీద తాటిపండు బట్టం అంటే ఏందో తెలుసా మీకు? ఇది కాంగ్రెస్ పార్టీని చూస్తే కరెక్ట్గా యాప్ట్ అవుతుంది అనిపించే సామెత. ఈ దేశంలో ఏ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినా సరే కాంగ్రెస్ పార్టీది ఒకటే రకమైన ఫలితం, అది ఓటమి. అది హర్యానా చూడండి, మహారాష్ట్ర చూడండి, జమ్మూ కాశ్మీర్లో కాంగ్రెస్ పర్ఫార్మెన్స్ చూడండి, ఢిల్లీలో ఖాతా తెరవని పరిస్థితి చూడండి. ఇలా కాంగ్రెస్ పార్టీ పరిస్థితి చాలా దయనీయమైన పరిస్థితిలో ఉంది. ఈ ఫలితాలు చూసిన తర్వాత అధికారంలో ఉన్న తెలంగాణ కాంగ్రెస్లో కూడా, కర్ణాటక కాంగ్రెస్లో కూడా ఒక తెలియని నిరాశ, నిస్పృహలు తాండవిస్తూ ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ దేశంలో మునిగిపోయే పడవ ఏంటి ఈ పరిస్థితి అనేది. అసలే తెలంగాణ కాంగ్రెస్లో ఈ మధ్య అనేక గందరగోళాలు, కొట్లాట్లు, కుమ్ములాట్లు, వర్గాలు. కోమటిరెడ్డి వెంకరెడ్డి ఒక రకంగా ఉంటాడు, మల్లు భట్టి విక్రమార్క మరో రకంగా ఉంటాడు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద అసంతృప్తులు మీటింగ్లో పెట్టుకుంటూ ఉంటాడు, ఏకంగా సీఎం రేవంత్ రెడ్డి మీద జూపల్లి కృష్ణారావు బెంగళూరు పోయి ఫిర్యాదు చేస్తాడు. సీఎల్పీ మీటింగ్ ఒక పక్క జరుగుతూ ఉంటే దానికి రాకుండా బీఆర్ఎస్ పార్టీ నుంచి పది మంది ఎమ్మెల్యేలు చేరితే ఆ పది మంది ఎమ్మెల్యేలు సపరేట్ మీటింగ్ అవుతారు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఒక పది మంది ఎమ్మెల్యేలు పొంగులేటి శ్రీనివాసరెడ్డికి వ్యతిరేకంగా మీటింగ్ పెడతారు. ఇక్కడ పొంగులేటి శ్రీనివాసరెడ్డిది ఒక వర్గం, బట్టీది ఒక వర్గం, ఉత్తమ్ది ఒక వర్గం, ఎవరికి వాళ్ళుగా యమునా తీరే అన్నట్టుగా కాంగ్రెస్ పార్టీ తయారైన పరిస్థితుల్లో ఈ వరుస ఓటముల ఫలితంగా కాంగ్రెస్లో అసలు ఈ ప్రభుత్వం ఉంటుందా ఉండదా? ఒకవైపు ఇచ్చిన హామీలు నెరవేర్చలేని పరిస్థితి, ఇంకొక వైపు కాంగ్రెస్లో వర్గాలు, కుమ్ములాట్లు, ఒకరు వెనకాల ఒకరు గోతులు తవ్వటం. ఈ పరిస్థితుల్లో తెలంగాణ కాంగ్రెస్ ఎలా నెగ్గుకొచ్చే పరిస్థితి కనపడుతూ ఉంది? ఇప్పటికే మనకున్న సమాచారం మేరకు ఒక పది మంది మహబూబ్ నగర్ జిల్లాకి, వరంగల్ జిల్లాకి, ఖమ్మం జిల్లాకి సంబంధించిన ఎమ్మెల్యేలు చాలా అసంతృప్తితో ఉన్నారు. వాళ్ళు బీఆర్ఎస్ పార్టీకి టచ్లో ఉన్నారు అనే ఒక ప్రచారం ఒకటి నడుస్తుంది. ఇంకోవైపు బీఆర్ఎస్ పార్టీ నుంచి చేరినటువంటి పది మంది ఎమ్మెల్యేలు తిరిగి ఆ పార్టీలోకి వెళ్ళిపోతామా, ఇప్పుడు ఉప ఎన్నికలు వస్తే గడ్డు పరిస్థితి కదా అనేటువంటి పరిస్థితి. ప్రత్యేకించి తెలంగాణ రాజకీయాలకి ఢిల్లీ రాజకీయాలకి సంబంధం లేదు. ఢిల్లీ రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే తెలంగాణ రాజకీయాల మీద పడే ప్రభావం ఏందని చాలామంది అడగవచ్చు. మీకు ఒక ఉదాహరణ చెప్తా. కర్ణాటకలో కాంగ్రెస్ గెలుపు తెలంగాణలో కాంగ్రెస్ గెలుపుకి ఓ దోహదపడింది కాదు, అది బోర్డర్ పక్క రాష్ట్రం. కానీ ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ కేవలం ఢిల్లీ మాత్రమే కాదు, అనేక రాష్ట్రాల్లో జరిగిన ఎన్నికల్లో వరుస ఓటములు కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో లేదు అన్నటువంటి ఒక కల్చర్ని నానుణ్ణి ప్రజలు తీసుకెళ్తున్న క్రమంలో అసలే తెలంగాణ కాంగ్రెస్లో లొల్లి ఎక్కువ జరుగుతున్న సమయంలో ఆ ఓటమి, ఆ పరిస్థితులు ఖచ్చితంగా తెలంగాణ కాంగ్రెస్ మీద ప్రభావం చూపించే అవకాశమే ఎక్కువ. ఇంకోటి, ఇక్కడ తెలంగాణలో ఉప ఎన్నికలు వస్తున్నాయి అనే ఒక వాతావరణం కనపడతా ఉంది. సుప్రీంకోర్టులో కేసు నడుస్తూ ఉంది. పార్టీ మారిన పది మంది ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు వేటిపియ్యాలని బీఆర్ఎస్ చాలా ప్రయత్నం చేస్తుంది. ఒకవేళ అనర్హత కనుక పడితే, ఉప ఎన్నికలు కనుక వస్తే తెలంగాణ ప్రజల్లో తెలియని ఒక అసంతృప్తి. కాంగ్రెస్ ప్రభుత్వం గత వన్ ఇయర్ కాలంలో సరిగా పరిపాలించలేకపోయింది, రైతు భరోసా ఇవ్వలేకపోయింది, రుణమాఫీ పూర్తిస్థాయిలో చేయలేకపోయింది. ఎందుకంటే మన రోజు ఈ రుణమాఫీ, రైతు భరోసా అని ఎందుకు చెప్తున్నా అంటే తెలంగాణలో ప్రధానంగా ఉంది రైతాంగ వర్గమే. కాంగ్రెస్ పార్టీ గెలుపుకు ఉపయోగపడింది ఆ రైతాంగ వర్గమే. ఆ రైతాంగ వర్గం కనుక కాంగ్రెస్ పార్టీ ఓట్లు వేయకపోతే రేపు చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఆ పార్టీ కుట్టుతాయి. అసలే ఉప ఎన్నికలు ఒక పక్క ఆలోచనలు జరుగుతూ ఉంటాయి, ఇంకో పక్క స్థానిక ఎన్నికలు sarpanch, M P T C, M Z P T C, municipal, corporation ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. ఈ వరుస ఎన్నికల్లో కనుక కాంగ్రెస్ పార్టీ నిజంగా కనుక పరాజయాలు పాలైతే మాత్రం ఇక్కడ చాలామంది ఎమ్మెల్యేలు ఉండరు అనే మాట వాస్తవం. చాలామంది ఎమ్మెల్యేలు ఉండరు అనే మాట వాస్తవం. నేను పేర్లతో సహా చెప్పగలుగుతా. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కొంతమంది ఎమ్మెల్యేని తీసుకొని పక్క పార్టీలకు వెళ్ళిపోతారు, బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు. ఎటు అవకాశం ఉంటే అటు వెళ్తారు. ఇక్కడ ఎవరికి కమిట్మెంట్లు, విలువలు, విశ్వసనీయత లేదు. ఇక్కడ అధికారం ఉంది కదా అని ఉంటున్నారు అంతే. ఆ రోజు అధికారం వస్తుంది కదా అని కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారంతే. ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఉన్నాడు, కాంగ్రెస్ వైపు సర్వే చేయించుకున్నాడు, బీజేపీ వైపు సర్వే చేయించుకున్నాడు. ఎవరు అధికారంలోకి వచ్చే అవకాశం ఉందో తేల్చుకున్నాడు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉందనుకున్నాడు, వచ్చాడు. అంటే ఎవరి రాజకీయ లాభాలు వాళ్ళు చూసుకునే వ్యక్తులు తప్ప, వ్యక్తిత్వాలు తప్ప ఇక్కడేమో కమిట్మెంట్లు, కష్టకాలంలో కూడా ఉండి ఆదుకోవాలనేటువంటి ఒక నేచరు ఏం వాళ్ళకు ఉండదు. వాళ్ళు పూర్తిగా బిజినెస్ అవసరాల కోసం, వ్యాపార అవసరాల కోసం మాత్రమే రాజకీయ పార్టీలు అటు ఇటుగా మారుతూ ఉంటారు. ఒకటి రాజకీయ అవసరాలు, రెండు వ్యాపార అవసరాలు. కాబట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కారుకి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు నడుస్తున్నాయని చెప్పక తప్పదు. కాంగ్రెస్ పార్టీకి జాతీయ వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా వస్తున్నటువంటి వరుస ఓటములు, వస్తున్నటువంటి వరుస ఇబ్బందులు, హైకమాండ్ కూడా చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి రావటాలు, ఒకవైపు బీజేపీ పెద్ద ఎత్తున ఈ దేశంలో విజయాలు సాధిస్తున్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉంటే తెలంగాణ కాంగ్రెస్ కూడా ఆ ఇబ్బందుల ప్రభావం పడే అవకాశం కనపడతా ఉంది అనేటువంటిది వందకి వంద శాతం నిజం. కాకపోతే ఈ ఇబ్బందుల నుంచి ముందుకెళ్లాలంటే తెలంగాణ ప్రజల్లో రేవంత్ రెడ్డి సర్కారు కనుక ఒక మంచి ఒపీనియన్ని కనుక నిలబెట్టుకోగలిగితే అది ఒక రకంగా ఉంటుంది. కానీ ఇప్పటికే తెలంగాణ కాంగ్రెస్కి ఇప్పుడు ఎక్స్ ఎస్సీల్లో మాదిగ సామాజిక వర్గాన్ని న్యాయం చేయట్లేదు కాంగ్రెస్ పార్టీ అనేది ఒక ఒక వర్షన్. మీరు అనొచ్చు ఎస్సీ వర్గీకరణ విషయంలో రేవంత్ రెడ్డి సర్కారే ముందుంది కానీ మాట ఎవరైనా వాడచ్చు. మరి రేవంత్ రెడ్డి గారి సర్కారులో అంటే క్యాబినెట్లో ఎంతమంది మాదిగలు మంత్రులుగా ఉన్నారంటే ఏం సమాధానం ఉంది? మన బీసీ లెక్కల్లో చాలా తేడాలు వచ్చాయనేటువంటిది అది రేవంత్ రెడ్డి సర్కార్ మీద పడుతున్న మాట. యాభై ఒక్క శాతం ఉన్నటువంటి బీసీలని నలభై ఆరు శాతాన్ని తగ్గించి చూపించారు రేవంత్ రెడ్డి గారు. ఇది రెడ్డి రాసుకున్న లెక్క అనేటువంటిది బీసీ సామాజిక వర్గం ఏకంగా కాంగ్రెస్ ఎమ్మెల్సీ మల్లాని చేస్తున్నటువంటి పోరాటం అది. కాంగ్రెస్ ఎమ్మెల్సీయే మళ్ళా ఇది కాంగ్రెస్ లో లొల్లి. ఒకవైపు బీసీలు, ఇంకోవైపు మాదిగలు, ఇంకొకవైపు రైతులు. నిజంగా వీళ్ళంతా తెలంగాణ కాంగ్రెస్ మీద తిరగబడితే అసలుకే అసంతృప్తిలో ఉన్న ఎమ్మెల్యేలు, ఇబ్బందుల్లో ఉన్న ఎమ్మెల్యేలు, ఉప ఎన్నికలు ఫేస్ చేయడం లేని ఎమ్మె ఇష్టం లేని ఎమ్మెల్యేలు, రేపు లోకల్ బాడీలో కాంగ్రెస్ ఓడిపోయే పరిస్థితి ఉందని తెలిస్తే ఎమ్మెల్యేలు ఎందుకుంటారు అక్కడ? కాబట్టి ఒక ఇబ్బందికరమైనటువంటి రాజకీయ పరిణామాలని రేవంత్ రెడ్డి గారు రోజు రోజు ఫేస్ చేస్తున్నారని చెప్పాలి. ప్రత్యేకించి రేవంత్ రెడ్డి గారు ఏ రాష్ట్ర ఎన్నికలకు వెళ్ళినా, మహారాష్ట్ర ఎన్నికల ప్రచారానికి వెళ్ళారు, ఆయన ప్రచారం చేసిన ప్రతి చోట పార్టీ ఓడిపోయిన పరిస్థితి. ఢిల్లీ ప్రచారానికి వెళ్ళారు, ఆయన ప్రచారం చేసిన ప్రతి చోట పార్టీ ఓడిపోయిన పరిస్థితి. ఈ పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి గారి క్రేజ్ పడిపోతుంది అనేటువంటిది కాంగ్రెస్ ఎమ్మెల్యేలే చెవులు గోక్కున్న పరిస్థితి. మరి చూడాలి, తెలంగాణ కాంగ్రెస్కి ఢిల్లీ ఇబ్బందులు వస్తాయా రావా? ఇప్పటికే హైకమాండ్ తలకాయ నొప్పులు తెలంగాణ కాంగ్రెస్ సర్కారు మీద ఎలాంటి ప్రభావాలు చూపిస్తాయి అనేటువంటిది మాత్రం ఖచ్చితంగా వేచి చూడాల్సినటువంటి పరిస్థితులే కనపడుతూ ఉన్నాయి.